యాంకర్ శ్యామల ప్రెస్ మీట్ పెట్టింది. పెట్టేసి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అత్యాచారాలు పెరిగిపోతూ ఉన్నాయి, మామూలుగా లేవు అని చెప్పేసి చెప్పింది. అందులో చెప్తూ నిన్న కూనా రవికుమార్ గారి ఉదాంతం మాట్లాడుతూ అర్ధరాత్రి పూట వీడియో కాల్ చేస్తారా అని చెప్పేసి మాట్లాడుతుంది. రాత్రి పదకొండింటి వరకు కూడా ఆఫీసుల్లో ఉంచుకుంటారా, మీకు ఏం పని అని చెప్పేసి అడుగుతుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే యాంకర్ శ్యామలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వైసీపీ నాయకులు మీ గోరంట్ల మాధవ్ కానీ, లేకపోతే ఎమ్మెల్సీ అనంతబాబు కానీ, విజయసాయి రెడ్డి కానీ, లేకపోతే ఇంకా సజ్జల పర్సనల్ వ్యక్తి కానీ, ఇంకా కొంతమంది వ్యక్తులు ఇవి అన్నీ కూడా వచ్చినటువంటి వీడియో కాల్స్, దాంట్లో సంబంధించినటువంటి వీడియోలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కంపేర్ చేసుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే మీరు ముఖ్యంగా తీసుకున్నట్లయితే first of all Nazeer Ahmed గారు కానివ్వండి, లేకపోతే కూనా రవికుమార్ గారు కానీ, ఈ రెండు వీడియోస్ నేను ఆది మూలం మాత్రం మేము హండ్రెడ్ పర్సెంట్ అది జరిగిన వీడియో, అది ఎడిటింగ్ వీడియో అని మేము చెప్పట్లేదు. అది వైసీపీ ప్రభుత్వంలోనే ఆ టైంలో ఆయన వైసీపీ నుంచి వచ్చాడు కాబట్టి, మీ స్కూల్ నుంచి వచ్చాడు కాబట్టి ఆయన ఆ పాఠాలని ఆ కామసూత్రాలని అలవాటు చేసుకొని వచ్చేసాడు. ఇక్కడ కంపారిజన్ చేసుకుంటే ఎక్కడా కూడా ఆ వీడియోలన్నీ పెట్టుకోండి. మీరు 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 చూస్తారు అలవాటేగా మీకు. గోరంట్ల మాధవ్ వీడియో చూడండి బ్రహ్మాండంగా ఒకసారి చూసి అది ఒరిజినల్ వీడియోనో ఫేక్ వీడియోనో చెప్పు, జడ్జిమెంట్ ఇవ్వండి, మీరే ఇవ్వండి. తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు వీడియోని క్లియర్గా పరిశీలించి అది ఒరిజినల్ వీడియోనో ఫేక్ వీడియోనో మీరు జడ్జిమెంట్ ఇవ్వండి. ఇక మహానుభావుడు విజయసాయిరెడ్డి గర్భాధానం చేశాడు కదా, ఆ వీడియో అంటే దానికి దానికంటే రేపు పుట్టబోయే బిడ్డకు డిఎన్ఏ టెస్ట్ చేస్తే సరిపోతుంది. సో దాన్ని దాన్ని కానీ ఇంకా కొంతమంది వైసీపీ నాయకులకు గతంలో వచ్చినటువంటి వీడియో కాల్స్, దానికి సంబంధించిన వీడియోస్ అన్నింటినీ కూడా పక్కన పెట్టుకొని తెలుగుదేశం పార్టీలో ఈరోజు ఎవరైతే మీరు ఆరోపణలు చేస్తున్నారు, ఊరికే మీడియా ముందుకు వచ్చేసి వాడేదో తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక స్క్రిప్ట్ ఇచ్చాడు మన ఇక్కడ కూర్చొని మాట్లాడని సొల్లు మాటలు మాట్లాడటం కాదు. శ్యామలా గారు నేను చెప్పేది అదే. ఎనిమిది గంటల యాభై నిమిషాలకు సారీ ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ఆయన వీడియో కాల్ మాట్లాడారు. ఆయనతో పాటు ముగ్గురు, ఇంకా ఈమెతో పాటు ఇంకొక ముగ్గురు ఉన్నారు. అక్కడెక్కడా కూడా నీ గోరంట్ల మాధవ్ వీడియో కానీ లేకపోతే ఎమ్మెల్సీ అనంతబాబు వీడియో కానీ రెండు కంపేర్ చేసుకుంటే దానికి దీనికి ఒక సాధారణమైనటువంటి ఒక అధికారితో ఎలా మాట్లాడాలి, జరిగినటువంటి రివ్యూ మీటింగ్ని అశ్లీలత వెతికారంటే వైసీపీ పార్టీలో ఎంత బూతు వ్యక్తులు ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్యామల లాంటి వాళ్ళు నీతులు మాట్లాడుతున్నారు, ఇంక మనం ఏం చేయాలి చెప్పు. శ్యామల లాంటి వ్యక్తి వాళ్ళ ఆయన ఇంతకుముందు రాయచోటి మహిళ ఒక కేసు ఫైల్ చేసింది వాళ్ళ ఆయన మీద. అట్లాగే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ శ్యామల మీద కేసులు ఫైల్ అయినాయి. అట్లాగే ఏమ డల్లాస్లో డాలర్ల వ్యాపారం చేస్తుందని ఒక ఆరోపణ ఉంది. అంతేకాకుండా గతంలో ఏమ ఏమ వచ్చినటువంటి నేచర్ పరిస్థితి ఎక్కడి నుంచో పరిగణలో తీసుకుంటే సరే ఒక మహిళగా మనం మాట్లాడకపోవచ్చు, కానీ ఇలాంటి ఆమె కూర్చొని ఏది ఒరిజినల్ వీడియో ఏది ఫేక్ వీడియో అనేది చూసి చెప్పగలిగే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి శ్యామల. గోరంట్ల మాధవ్ వీడియో కానీ ఎమ్మెల్సీ అనంతబాబు వీడియో కానీ చూస్తే ఈ ఒరిజినల్లా ఫేక్గా జడ్జిమెంట్ చేయగలుగుతావు. నిన్న నజీర్ అహ్మద్ కానివ్వండి, లేకపోతే కోనా రవికుమార్ గారు కానీ, ఈ రెండు వీడియోలు చూస్తే ఇది ఒరిజినల్లా ఫేక్ అనేది మనం దాన్ని గెస్ జడ్జ్ చేసి చెప్పగలుగుతాము. ఏదైతే ఆదిమూలం సురేష్ ఆదిమూలంది వచ్చిందో అది మాది కాదమ్మా, అది మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి వచ్చిన పాత వీడియోని వాళ్ళిద్దరు అక్కడి నుంచి వచ్చారు, ఆ స్కూల్ నుంచి వచ్చిన వీడియోని వదిలారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నీతులు చెప్తే సామాన్య ప్రజల దగ్గర మింగించుకోకండి, పచ్చిగా తిరగడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మీ చరిత్ర ఏంది, మీ బతుకేంది, మీ ఆయన ఏం చేసి ఇక్కడికి వచ్చాడు, మీ ఆయన చరిత్ర ఏంది, మీ ఆయన బతుకేందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు ఊరికే టిప్ టాప్గా తయారయ్యి మీడియా ముందుకు వచ్చేసి ఇక్కడ అత్యాచారాలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి. ఒరే ఒక ఒక టీచర్ తోటి అక్కడ ఇంకొక ముగ్గురు టీచర్ లైన్లో ఉన్నప్పుడు వీడియో కాల్ మాట్లాడితే వీడియో కాల్లో మాట్లాడితే దాన్ని కూడా తప్పు పట్టారంటే దాన్ని మేమేం అర్థం చేసుకోవాలి? పోనీ కూన రవికుమార్ గారు ఒకవేళ వాళ్ళ ముగ్గురు ఉండంగానే ఆ మహిళతో ఏం మాట్లాడాడు, ఆ రికార్డెడ్ వీడియో బయటకు వదలమనండి. చేతనైతే వాళ్ళ దగ్గర వాయిస్ రికార్డు ఉంటే బయటకు వదలమనండి. మీది ఎమ్మెల్సీ అనంతబాబు బట్టలు ఇప్పుకోవటం, ముద్దులు పెట్టడం, తీసి కొట్టుకోవటం, మా గోరంట్ల మాధవ్ అన్ని లైవ్లో కనపడ్డాయి కదా. ఆ వీడియోని మార్ఫింగ్ వీడియో, ఎడిటింగ్ వీడియో వాడు అంటాడు ఇది ఒరిజినల్ వీడియో కాదురా, నీకు కావాలంటే ఒరిజినల్ వీడియో మీ ఇంటికి వచ్చి చూపిస్తాను రా అంటాడు గోరంట్ల మాధవ్. ఇక్కడ అసలు ఒంటి మీద బట్టలు తీసినట్టు కానీ ఎక్కడ ఏది లేకపోయినా ఒక మార్ఫింగ్ ఎడిటింగ్ చేసి దాన్ని తీసుకొచ్చేసి ఆ కూన రవికుమార్ గారు తప్పు చేశారు, మహిళల మీద వేధించాడు. రాత్రి పదకొండింటికి, ఏ రోజు ఆమె రాత్రి పదకొండింటికి ఆఫీస్లో ఉందో చెప్పమనండి. ఎక్కడ ఆఫీస్లో ఉంది? మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వెనకొండి నడిపించి ఏదో తప్పుడు సమాచారాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటం కాదు. ఒక మహిళ ఒక క్యాస్ట్ని ఆ రెండింటిని స్పైక్ చేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం మీరు చేసిన ఆలోచన. కానీ గోరంట్ల మాధవ్ కానీ ఎమ్మెల్సీ అనంతబాబు కానీ ఇంకా అప్పట్లో గతంలో వైసీపీ నాయకులు చండాలమైనటువంటి వీడియోలు, ఇక ఆడియో కాల్స్ అంటే మనం ఏం చేయలేమనుకో. అదే ఆ అంబటి రాంబాబు గారు రెండు సార్లు వచ్చాడు, అవంతి ఒకసారి వచ్చాడు, ఒకసారి మీది అవంతిది కూడా వచ్చింది. సరే అయ్యే ఒరిజినల్సా ఫేకా అనేది అది దేవుడు నిర్ణయించాలి, దాన్ని ఎవడేం చేయలేడు. కానీ పబ్లిక్గా ఒక పర్సన్ లైవ్లో కనపడుతున్నా కూడా అది మాది కాదు, మా పార్టీది కాదు అని ఎడిటింగ్ చేసుకొని తీసుకున్నటువంటి స్థాయిలో దిగజారిపోయి మీరుండి, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే రోత పార్టీ, బూతు పార్టీ అనే స్థాయిలో మీరుండి ఇవాళ నువ్వు వచ్చి అక్కడ కూర్చొని అబ్బా ఏం చెప్తున్నావు శ్యామల, వాడు ఎవడో తాడేపల్లి ప్యాలెస్లో ఒక స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ని తీసుకొచ్చి మక్కి టు మక్కి దింపుతున్నా, మక్కి టు మక్కి దింపుతున్నా. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో విలువలు విశ్వసనీయతలు అసలు ఉన్నాయా మీ పార్టీకి? అసలు నేను అడుగుతున్నా, విలువలు విశ్వసనీయతలు ఉంటే అసలు నిన్ను ఎందుకు వైసీపీ పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధి చేశారు? ఏ కారణంతో చేశారు చెప్పు? నువ్వేమన్నా సంఘసేవ చేసావా? ఏం చేసావు? నీ నీ చరిత్ర ఏంది? నీ మొగుడు చరిత్ర ఏంది?
నీ చరిత్ర ఏంది, నీ మొగుడు చరిత్ర ఏంది? పోనీ తీసే అయిపోయింది, గత చరిత్ర వదిలేసాయి. నువ్వు మొన్న అధికార ప్రతినిధి అయిపోయిన తర్వాత నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినందుకు నీ మీద కేసు నమోదు చేశారు కదా, ఎందుకు నిన్ను వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికార ప్రతినిధిగా తొలగించలేదు? ఎందుకంటే వైసీపీలోకి జేబు దొంగలు లేకపోతే ఇంకేదైనా పిక్ పాకెటర్లో ఫోర్ ట్వంటీ పనులు చేసేవాళ్ళు వీళ్ళు మాత్రమే వాళ్ళు రాజకీయ నాయకులుగా చలామణి చేస్తారు, అధికారంలో తీసుకొస్తారు. మిగిలినటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా వైసీపీ పార్టీలో విమల్లేరు. అలాంటి చోట నువ్వు ఇవి వీడియోస్ చేయడానికి సిగ్గులేదా? ఇలాంటి ఆ వీడియో కాల్స్ అసలు మీరు సంస్కారం మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తామా? మేము సంస్కారాన్ని ఎక్స్పెక్ట్ చేస్తామా? ఈరోజు పర్సన్ లైవ్లోకి వచ్చి ప్రూవ్ చేయమని అడుగుతున్నాడు. కూన రవికుమార్ కూర్చొని ఎస్ నేను చేసిన తప్పేందో చూపించమన్నారు. ఇవాళ బాధితురాలు నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పి ఆమె వెళ్ళి హాస్పిటల్లో పడుకున్నానని చెప్పి ఒక డ్రామాని తీసుకొస్తున్నారే. ఒక ఒక పర్సన్ లేనప్పుడు అతని మీద ఆరోపణలు చేశారు కదా, మరి ఆ పర్సన్ ఉన్నప్పుడు ఫేస్ టు ఫేస్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఎందుకంటే అదొక తప్పుడు ప్రచారం. ఆమెను అక్కడి నుంచి స్థాన బదిలీ చేశారు కాబట్టి ఆమె మీద ఆరోపణలు చేసింది. సరే, నజీర్ అహ్మద్ విషయంలో అసలు అక్కడ వీడియోలో ఎక్కడైనా ఒంటి మీద షర్టు కానీ బట్టలు కానీ విప్పింది లేదు. అమ్మో విపరీతంగా జరిగిపోతున్నాయి, మహిళా నాయకులు దుమ్మెత్తిపోస్తున్నారు. మరి గోరంట్ల ఆ దుమ్మెత్తిపోసే మహిళా నాయకులకి గోరంట్ల ఆ గోరంట్ల మాధవ్ది, అంబటి అనంతబాబు అనంతబాబుది మరి వాళ్ళిద్దరి వీడియోలు చూపిస్తే మరి ఏం చేస్తారు? పూజ చేస్తారే మహిళలు? పూజ చేస్తారా మహిళలు ఆ వీడియోలు చూపిస్తే? మరి ఎందుకు ఇంకా పార్టీలో కొనసాగించారు వాళ్ళిద్దరిని? ఈ పార్టీ ఓడిపోవటానికి కూడా వాళ్ళ కారణమే కదా ఒక రకంగా. మరి ఎందుకు ఉంచారు వాళ్ళని పార్టీలో? ఎవడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎవడు అత్యాచారాలు చేస్తే వాడు పలానా నాయకుడికి అనుచరుడు, ఎవడు ఎవడైతే దొంగతనాలు చేస్తే వాడు పలానా నాయకుడికి చెంచాగిరి చేస్తున్నాడు. అంటే వాడు వాడు ఎవడైనా ఒకడు ఒకటి క్రిమినల్ యాక్టివిటీస్ పడ్డాయంటే వాడిని కూటమికి లింక్ చేసి మాట్లాడతారు, వాడిని కూటమి ప్రభుత్వంతో టైప్ చేసి మాట్లాడతారు. సిగ్గుండాలి కనీసం, వాస్తవాన్ని వాస్తవాలుగా చెప్పాలి. ఎవరైనా ప్రొటెక్ట్ చేస్తున్నారా? నిజంగానే తప్పు జరిగిందా? ఎక్కడో చోట రెండు చోట్ల రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తారు, ఆ ఉపయోగించిన చోట మీరు వాడండి. అట్లా కాదు, రాష్ట్రంలో ఎక్కడ హత్య జరిగినా, అత్యాచారాలు జరిగినా, రేపులు జరిగినా, దొంగతనాలు జరిగినా వాడు పట్టుబడితే వాడికి తెలుగుదేశం పార్టీకి, లేకపోతే వాడికి జనసేన పార్టీకి, వాడికి బీజేపీ పార్టీకి లింకులు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ లింకులు ఎందుకు ఏర్పాటు చేస్తున్నారని అంటే ఏదో కూటమి ప్రభుత్వం ఏదో చేస్తుంది, ఆగమాగం చేద్దామని చెప్పి చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ పార్టీకి అసలు క్రెడిబిలిటీ ఉందా? విశ్వసనీయతలు ఉన్నాయా? మీరు మహిళల భద్రత గురించి మీరు మాట్లాడుతున్నాం, ఏమంటుంది? జగనన్న పెట్టిన దిశ యాప్ని కాపీ చేసి చంద్రబాబు నాయుడు అసలు ఆ దిశ చట్టం గురించి నువ్వు మాట్లాడుతున్నావు, సిగ్గుండాలి. దిశ చట్టం దిశ చట్టం కేంద్ర ప్రభుత్వం ఆమోదించిందా? చట్టబద్ధత ఉందా ప్రభుత్వానికి? ఆయన ఎక్కడో తెలంగాణలో వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గం మహిళ చనిపోయింది, నా అమ్మాయి పేరు తీసుకొచ్చి ఇక్కడ చట్టాన్ని పెట్టాడు. ఆ చట్టానికి చట్టబద్ధత లేదు, నా బొందా లేదు, ఏం లేదు.
ఏంది చివరికి యూజర్స్ని పెంచడం కోసం మగవాళ్ళకు కూడా దిశ యాప్ని ఇన్స్టాల్ చేసి మరి వాళ్ళ వాళ్ళ చేత వ్యూవర్షిప్ పెంచారు. దాని యొక్క డౌన్లోడింగ్ని ఎంతమంది యూజ్ చేస్తున్నారు ఈ యాప్ని అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆడోళ్ళు దిశ చట్టం యాప్ వేయించుకొని మగోళ్ళకి ఎక్కించి మరి హత్యలు చేసేది ఎవరు, అత్యాచారాలు చేసేది ఎవరు? నాకు అర్థం కావట్లేదు. వైసీపీ పార్టీ నాయకులు చేస్తున్నారా? ఇంకా గత ఐదేళ్ళు అదే చేశారా? కాకపోతే ఒక విషయం ఏంటంటే రాష్ట్రం అన్నాక ఇక్కడ జరుగుతున్నాయి, గత ప్రభుత్వం జరిగినాయి, ఇప్పుడు జరిగాయి. కానీ గతంతో పోల్చుకున్నప్పుడు కొంత కంట్రోల్ చేయగలిగారు. ఇంకా కొంత ఫెయిల్యూర్ ఉంది. మీరు అంటుంది వందకు వంద శాతం అత్యాచారాలు జరగలేదు, రాష్ట్రం సేఫ్ జోన్లో ఉందని నేను అనట్లా. గత ఐదు వేల ఐదేళ్ల తాలూకా ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయి అడపాదడపా, వాటిని కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయడానికి ప్రభుత్వానికి కొంత టైం పడుతుంది. కానీ ఎవడు అత్యాచారాలు చేసినా వాడిని తీసుకొచ్చి పార్టీకి అంటగట్టేస్తున్నారు, వాడికి పార్టీ రంగు పులుముతున్నారు. ఇది చేస్తున్న మీరు ఇదే పనిగా పెట్టుకున్నారు. మీరంటే గత ఐదేళ్ళు ఇదే పనులు చేశారు. ఆ అంబటి రాంబాబుని ఎందుకు కొనసాగిస్తున్నాం అమ్మ? అస్కీ వాయిస్తో రెండుసార్లు మాట్లాడారని, అద్భుతంగా మాట్లాడారని. అవంతిని అంటే వా ఆయన అంటే అట్టా వెళ్ళిపోయాడు అనుకో. అనంతబాబు ఎమ్మెల్సీని ఎందుకు పెట్టుకున్నారమ్మా? డోర్ డెలివరీ చేశాడు, గంజాయి సప్లై చేశాడు, అట్లాగే అక్కడ పెద్ద ఎత్తున గంజా సప్లై చేయడానికి ఉపయోగపడుతున్నాడు. మరి గోరంట్ల మాధవ్ని ఎందుకమ్మా? వీళ్ళ వాళ్ళ వీడియోలు చూసావా అసలు? ఫస్ట్ నువ్వు ఒకసారి పర్సనల్గా చూసి తర్వాత నువ్వు జడ్జిమెంట్ చేయమ్మా. వాళ్ళు అయ్యి ఒరిజినల్ వీడియోలా, లేకపోతే కోన రవికుమార్ది, నజీర్ అహ్మద్ జడ్జిమెంట్ పర్సనల్ వీడియోలా, ఏ వీడియోస్ ఒరిజినల్స్ ఒకసారి మీరు జడ్జిమెంట్ చేయండి. ఊరికే నువ్వు మే అక్కడి నుంచి ఎగేసుకొని రామాక, వచ్చి మీడియా ముందు కూర్చోమాక. అసలు నువ్వు మీడియా ముందు కూర్చొని మహిళల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. మీ ఆయన చేసిన లంగా పనులకి, నువ్వు చేసిన చెత్త పనులకి ప్రతివత పరమాణం వండితే తెల్లారిన దాకా ఊపినా కూడా ఆ ఊపు చల్లారలేదంట, ఆ ఊపుకి వేడి చల్లారలేదంట. అట్లాంటిది మన క్యారెక్టర్. ఇంకా నువ్వు మీడియా ముందుకు వచ్చి తెగ దించుకుంటున్నావు.